Very good.
తీసుకో సార్, బాగా చూపించి అందరికి.
Okay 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 okay. స్పూన్లు ఎవరైనా కన్నాలు ఉంటే ఇప్పుడే చూసుకోండి, మళ్ళీ మధ్యలో మార్చను. ఓకే కదా? నాలుగు నిమిషాలు.
ఇక్కడ ఆ స్పూన్లు కూడా కారద్దా?
Okay ready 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 one.
వేసుకున్నా వేసుకున్నా వేసుకున్నా.
కాదు, ఒక్క నిమిషం ఆగండి, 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 ఒక్క నిమిషం ఆగండి. నేను ఏడు చెప్పాను? వన్ టూ త్రీ అంటాను అన్నానా? వన్ అవగానే వచ్చారేంటి? ఎవరికి ఎవరికి బుర్రలు పని చేయలేదా? నేను వన్ టూ త్రీ అంటాను.
రెడీ కొడుతున్నా
రెడీ వన్,
ఆగాలి ఆగాల ఆగాల. కింద చెయ్యి అట్టకండి, కింద చెయ్యి అట్టకండి.
ready one two three. నాలుగు నిమిషాల టైము. ఎవరి గ్లాసులు చూసుకోండి, కన్ఫ్యూజ్ అయ్యి ఒకరి గ్లాసులో పోసుకోకండి.
శుభ్రంగా ఇద్దరు దాంట్లో వేసి సరిపోను, ఎందుకని బాధలు?
కొంచెం వెనకరా.
నిండిపోతారా
నాలుగు నిమిషాల టైము, ఫోర్ మినిట్, నాలుగు నిమిషాల time. Very good very good very good. మధ్యలో కింద చేయి పెట్టకూడదు, కింద చేయి పెట్టకూడదు, కింద చేయి పెట్టకూడదు, కింద చెయ్యి పెట్టకూడదు, కింద చెయ్యి పెట్టకూడదు. ఒరే ఒరే కొంచెం వెనకరారా, రే వెనకరా, చేయడుకుందా నాకు నాకు వీడియో కనిపించట్లేదు.
అలా కనపడి అంటారా, అలా కనపడి అంటారా?
ఓన్లీ స్పూన్ మాత్రమే, కింద చెయ్యి పెట్టకూడదు, కింద చెయ్యి పెట్టకూడదు, కింద చెయ్యి పెట్టకూడదు. గుద్దేసుకుంటే మాకు సంబంధం లేదు. మధ్యలో ఎవరు మాట్లాడకండి, మధ్యలో ఎవరు మాట్లాడకండి, మధ్యలో ఎవరు మాట్లాడకండి. పోయిన పోయిన
గ్లాసులు నిండిపోతే వస్తానికి.
అప్పారావు టైం చూసుకో, అప్పారావు టైం చూసుకో. లేదు లేదు, చూస్తున్నారు, సెల్ చూస్తున్నారు.
సూపరమ్మా, బొబ్బమ్మది అయిపోతుంది లాస్ట్.
గ్లాస్ ఎవరిది నిండాలో చూడాలి. అయిమా ఫాస్ట్గా.
బొబ్బదే
యూత్ లింగంపేట లేడీ యూత్,
తర్వాత కిరణ్ కూడా భలే ఉందిరా, కిరణ్ కూడా అసలు సగం నిండిపోయింది.
మధ్యలో మధ్యలో ఎవరు మాట్లాడకండి.
ఇందులో అవసరం నీళ్ళు పడదురా, దాని పరిస్థితి ఏంటి? వరద నీళ్ళు పడదు అందులో.
వర్షానికి మన అప్పారావు టైం చూసుకో, టైం అవగానే స్టాప్ అని చెప్పు.
ఇంకా గ్లాసులు నిండిపోతాయి నువ్వు పెట్టిన టయానికి. రెండు నిమిషాలు పెట్టుకో అయిపోయినా.
ఏం పర్లేదు, ఏం నిండవు, నిండని.
మరో గ్లాస్ పెడతాం పక్కన.
అమ్మా అమ్మా నువ్వు గ్లా సరిగ్గా పట్టుకోవట్లేదు. స్పూను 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 స్పూన్ సరిగ్గా పట్టుకోలేదు. చివరి పట్టుకోవాలి, నువ్వే చివరి పట్టుకోవాలి.
ఓకే ఓకే వేసాయి చేతులు పర్లేదు, ఏమైపోదు.
ఫాస్ట్గా ఫాస్ట్గా.
చేతులు వేసే పర్లేదు, నీకేం పర్లేదు.
Very good very good very good. ఎవరి గ్లాస్ తొందరగా నిండుతుందో చూడాలి. చేత్తో వేయకూడదు, చేత్తో వేస్తే ఫౌల్.
ఇక్కడ ఈ పాప చేతి వేసేస్తుంది. ఈ పాప
చేత్తో వేయకూడదు, చేత్తో వేయకూడదు, చేత్తో వేయకూడదు. ఓన్లీ స్పూన్ మాత్రమే, ఓన్లీ స్పూన్ మాత్రమే,
నేనే వర్షంకో బోలు.
ఓన్లీ స్పూన్ మాత్రమే. చేత్తో వేయకూడదు, చేత్తో వేస్తే ఫౌల్,
కానీ అందరూ సమానంగా వచ్చాయి
చేత్తో వేస్తే ఫౌల్.
బాబు. అప్పారావు టైము, అప్పారావు టైము.
ఇంకా ముప్పై సెకండ్లు, ఓన్లీ థర్టీ సెకండ్స్ మాత్రమే ఉంది. ఓన్లీ ముప్పై సెకండ్లు మాత్రమే ఉంది. ఓన్లీ ముప్పై సెకండ్లు మాత్రమే ఉంది.
చేతి వేస్తుంది.
చేత్తో వేయకూడదు, చేత్తో వేయకూడదు, చేత్తో వేయకూడదు. చేయి ములిగితే ఫౌల్, చేయి ములిగితే ఫౌల్, చేయి ములిగితే ఫౌల్.
చేతులు వేసి
పది సెకండ్లు, ఓన్లీ పది సెకండ్లు. ఒరే మైక్ ఆపమనే, నా వీడియో రాదు. ఒరే మైక్ ఆపమనా. అపరా టైం చూసుకో. చేత్తో వేయకూడదు, చేత్తో వేయకూడదు.
ఏ గలాస
Only spoon. Stop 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 stop. అయిపోయింది అయిపోయింది, ఇంకా ఆపేయండి ఆపేయండి ఆపేయండి. ఇప్పుడు అలా ఎవరి ప్లేస్లో వాళ్ళు వెళ్ళిపోండి, ఎవరి ప్లేస్లో వాళ్ళు వెళ్ళండి, ఎవరి ప్లేస్లో వాళ్ళు వెళ్ళండి, ఎవరి ప్లేస్లో వాళ్ళు వెళ్ళండి. ఎవరు మాట్లాడొద్దు, ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. మోకల్ నాయుడు, మోకల్ నాయుడు కానిస్టేబుల్ ఒకసారి ముందుకు రావాలి. మోకల్ నాయుడు, అబ్బా రెండు సైడ్ జరుగు. ఒకసారి గ్లాసులన్నీ చూసి ఏ గ్లాసులో వాటర్ ఎక్కువ ఉందో చెప్పరా, ఎందుకంటే మనకి ఎటువంటి సంబంధం లేదు.
చాలా సమస్య
నాయుడు
మాయ దగ్గర పెట్టు, మా అన్నీ దగ్గర పెట్టుకో. ఏకంగా ఈ బలం పెట్టుకో, ఏకంగా అన్నీ.
ఒరే అల్లా మైక్ ఆపమనే, ఒరే అప్పరా మైక్ ఆపమని రా, నేను ఇక్కడ మాట్లాడుతున్నాను కదా, నాకు ఇక్కడ క్లారిటీ రాదు.
అదే అదే మా ఎలక్క మా ఎన్ని ఒకదారి పెట్టుకో, మా అన్ని ఒకదారి పెట్టుకో.
చూసుకో, మళ్ళీ కలిసిపోకూడదు, కలిసిపోకూడదు.
కొంచెం వెనక్కి వచ్చి.
ఉన్నాయా? అదే మందు గ్లాస్ కాదు ఇది.
సరే, ఇవి మూడిట్లో ఏది ఎక్కువ ఉందో చూడండి. ఈ మూడిట్లో ఏది ఎక్కువ ఉందో చూడండి,
దానికి లైట్ కొట్టరా.
చూసుకోండి ఒకసారి. ఈ మూడిట్లో ఏది ఎక్కువ ఉంది?
చివరిది ఎక్కువ.
ఈ చివరిది ఎక్కువ ఉందా?
ఈ రెండు అలా ఉంచు.
ఓకే, ఒకసారి నా మోకలాడ గ్లాస్ పైకి ఎత్తమ్మా.
ఈ రౌండ్ ఉండు, ఆ చివరి ఒకటి ఉంది.
ఆ రెండు పక్కెట్టు ఒకసారి చూడు.
ఇది ఒకటి, ఇది ఐదు ఎనిమిది ప్రస్తుతానికి వచ్చి.
ఒకటి ఐదు ఎనిమిది, ఒకటి ఐదు ఎనిమిది.
అలా ఉండు, అలా ఉండు. బాబు ఇదే ఉందిరా.
ఈ మూడిట్లో చూడు ఒకసారి.
సెంటర్ తీసి సెంటర్ తీసి ఎందుకు ఆగా ఎందుకు ఆగా చెప్తలే.
సెంటర్ తీసే, ఆ సెంటర్ తీసే, ఇంకే డౌట్ అక్కర్లేదు.
లైట్ కొట్టరా దీనికి, లైట్ కొట్టు.
అరే మా చెప్తలే, మీరు ఎందుకు అలాగా?
తక్కువ ఉంది తీసేది.
తీసే. ఇప్పుడు ఆ రెండిట్లో పక్క పక్కన పెట్టి చూడు.
ఒకటి ఐదు ఒకటి ఎనిమిది సెంటర్ ఐదు వెళ్ళిపోయింది మాయా, ఐదు వెళ్ళిపోయింది.
ఇది ఎవరిది? ఇది సెంటర్ది.
ఐదు పక్క తీసే.
తీసి ఒకటి ఎనిమిది ఉంది ఫైనల్.
ఒకటి ఎనిమిది. ఈ చివర ఆ చివర, ఈ చివర ఆ చివర, రెండిట్లో ఫైనల్ చేసేయి.
ఫైనల్
రెండిట్లో ఫైనల్ చేసే,
రెండు ఈక్వల్గా ఉన్నట్టుంది.
చూడు చూ పర్లేదులే, ఏముంది ఒక మాట.
రెండిట్లో ఫైనల్ చేసేయి.
ఫైనల్ చూడు మరి.
ఒకసారి క్లియర్గా చూసుకో, పర్వాలేదు.
ఈక్వల్గా ఉన్నాయి.
ఈక్వల్ ఏం కాదులే.
ఆగండి, రెండు సమానంగా ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళిద్దరికి one minute time ఉంటుంది.
ఆన్సర్ ఏమిటా? Very good, super super super.
One minute time, one minute time ఉంటుంది, వన్ మినిట్ టైం ఉంటుంది. వెళ్ళిపోండి. ఆగరా, ఇది ఎనిమిది, మిగతా అన్ని తీసే
ఎదురమయ్య ఒకటి ఎనిమిదికి
ఆ రెండు ఈక్వల్.
అమ్మా. ఒకటి ఎనిమిది రెడీగా ఉండండి.
ఎడతాడు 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 ఎడతాడు
ఒకటి ఎనిమిది.
మళ్ళీ ఇదే పోతావా, కొత్త క్లాస్ పెడతావా?
ఇదే ఇదే ఇదే
అలా కాదులేమ్మా, ఎలాగో మేళ తెలుసు నాకు, తెలుసు నాకు, అలా తెలుసు నాకు.
ఇదే ఇదే గ్లాసు.
అదే గ్లాస్
చేత్తో తీసి పౌలని చెప్పే, చేత్తో వేసేస్తుంది.
చెప్తా. ఇగో చెరుకు గ్లాస్ ఇచ్చే.
చేతితో చేద్దాం.
గ్లాసులు ఉన్నాయి కదా, స్పూన్లు ఉన్నాయి కదా.
పర్వాలేదు.
చేత్తో పట్టుకోకండి మీ ఇద్దరు. Only one minute.
రెడీనా?
నీ నీది ఇది, నీది ఇది అమ్మా, నీది ఇది.
చేత్తో వేస్తాను, చేత్తో పౌలు ఉందా చేత్తో వేస్తాను.
లేకపోతే చేత్తో వేయకండి, సరేనా? అప్పరావు టైం టైం స్టార్ట్ అయినప్పుడు చెప్పు.
అంటే మళ్ళీ చెప్పే చేత్తో వేస్తాను.
ఆ చేత్తో వేయొద్దు.
ఇలా చెప్తాను కొంచెం కదా చేత్తో. పంపించండి.
ఆహా లే, అక్కడి నుంచి కౌంటింగ్ చేస్తాను.
ఒరే గొడి తీసే, గొడి తీసే, గొడి తీసే, కనబడలేదు. నాయుడు కొంచెం పక్కరా చెప్తాను. ఒరే నువ్వు నువ్వు టైం చూసుకొని చెప్పి. One minute, only one minute మాత్రమే.
ఆగా
ఆగు ఆగు,
ఓకే రెడీ చెప్పి.
రెడీ స్టార్ట్. ఆగమ్మా,
చెప్పండి చెప్పండి. స్టార్ట్ స్టార్ట్ వచ్చేయండి. ఓన్లీ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒక్క నిమిషమే.
చెయ్యి నీళ్ళు పడకూడదు, చెయ్యి పూర్తిగా మునక్కూడదు, చెయ్యి మునక్కూడదు. ఓన్లీ స్పూన్ మాత్రమే, ఓన్లీ స్పూన్ మాత్రమే, ఓన్లీ స్పూన్ మాత్రమే. చెయ్యి మునక్కూడదు, చెయ్యి మునక్కూడదు.
కిందే పెరిగిపోతుంది.
ఓరాడు ఒకటే మైక్లో దొబ్బుతున్నాను. చెయ్యి మునక్కూడదు, చెయ్యి మునక్కూడదు. ఓన్లీ స్పూను, ఓన్లీ చెయ్యి ముంచేస్తున్నారు. చెయ్యి మునక్కూడదు, చెయ్యి మునక్కూడదు. చేత్తో వాటర్ రాకూడదు అసలు, చేత్తో వాటర్ రాకూడదు, చేత్తో వాటర్ రాకూడదు. ఫాస్ట్ తిరగండి, ఫాస్ట్గా. ఒరే ఇంకా అప్పారావు ఇంకా ఎన్ని సెకండ్లు ఉంది?
సెకండ్ సెకండ్లు పది.
Ten seconds, ten seconds, ten seconds చూసుకోండి. చేయమనకూడదు, చేయమనకూడదు, ఓన్లీ స్పూను. ఫైవ్ సెకండ్స్, ఐదు సెకండ్లు, ఐదు సెకండ్లు చేయమనకూడదు, ఓన్లీ స్పూన్ మాత్రమే. ఆ స్టాప్. ఇప్పుడు చూడరా, రెండు పక్క పక్క పెట్టి చూడు,
చెప్పడానికి లేదు, ఆపేసి సమానంగా వచ్చారు మళ్ళీ.
మళ్ళీ సమానంగా ఉన్నాయిరా.
చూడు తెలిసిపోతుంది చూడు.
సమానం కాదు, ఎక్కువ చూడు.
అది ఎందుకో ఎక్కువలా కనిపిస్తుంది,
ఇది ఎక్కువ ఎనిమిది.
ఇది ఎక్కువ అందరూ అందరికీ ఓకే, ఇది ఎక్కువలా కనిపిస్తుంది కదా. ఓకే, ఎనిమిదో నెంబర్, ఎనిమిదో నెంబర్. క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి. ఎనిమిదో నెంబర్. అప్పు రే ఒక చీర తీసి ఇచ్చేయండి.
ఓకే ఓకే
చీర ఓపెన్ చేసి ఇచ్చే కవర్లే పర్లేదు. ఎనిమిది ఎవరు? ఎనిమిది, ఎనిమిది, ఎనిమిది. అమ్మ నీది ఒకటి కదా, నీ నీది ఒకటి ఈ చివరి కదా, నీది ఒకటి. ఓకే, ఎనిమిది. క్లాప్స్ కొట్టండి ఒకసారి. Very good.
తీసుకో సార్, బాగా చూపించు అందరికి.
Okay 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 okay.